టరీ తగిలింది అని రూపాయలు లాటరీ తగిలింది మీరు రెండు లక్షల రూపాయలు దీనికి సెక్యూరిటీ కడితే మీకు తెలిసి ఇంకా తొంభై ఎనిమిది లక్షలు మీకు ఉంటాయి కదా అని చెప్పి కట్టేస్తారు రెండు లక్షలు అయిపోయిన తర్వాత మీరు జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది ఇప్పుడు జిఎస్టీ అందరికీ ప్రతి దాని మీద ప్రతి పొన్న వస్తుంది కదా జిఎస్టీ ఉంటుంది కదా జీఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్ పడుతుంది ఇదంతా ఒక రెండు లక్షలు మూడు లక్షలు అనుకుంటున్నాం మొదట రెండు లక్షలు ఈ మూడు లక్షలు కడితే ఐదు లక్షలు ఐదు లక్షలు పోయినా మనకి తొంభై ఐదు లక్షలు మిగులుతుంది కదా అంతేగా కోటి రూపాయలు ఒక ఐదు లక్షలు పోతే తొంభై లక్షలు మిగుతున్నారని మీరు కట్టేస్తూ ఉంటారు మీరు కట్టిన సేపు అది ఇది ఇది అదే అని చెప్పి మొత్తం అంతా లాగేస్తాడు చివరికి మీకు కాళ్ళు చేతులు లాక్కొచ్చిందని మీరు వదిలేస్తారు కానీ నేను ఏం చేశాను నాకు ఎందుకు కోటి రూపాయలు లాటరీ తగిలింది అని ఎవరన్నా ఆలోచిస్తారా ఆలోచిస్తారు ఫోన్ చేస్తున్నప్పుడు రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తామంటాం అదేవిధంగా టక్ మనీ గిఫ్ట్ అనగానే నాకైతే గిఫ్ట్ వచ్చేసింది కొంత అమౌంట్ వెళ్ళిపోతుంది మిమ్మల్ని భయపెట్టి సమరూపదేష్ఠుల మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఈ అమౌంట్ అవ్వకపోతే నా పరువు రోడ్డు వచ్చేస్తుంది అని చెప్పేసి బైక్ పెట్టి కొంత అమౌంట్ లాగేస్తాడు అది ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి మా అమ్మాయి చదివినిపిస్తుంది ప్రతి పాయింట్ నీట్గా విడమర్చదు సార్ కొంచెం పోటీ కట్టి సైబర్ సైబర్ సురక్షి సైబర్ సురక్ష మనం చాలామంది ముందు ఏంటంటే మా అమ్మాయి అమెరికాలో ఉంది ఆస్ట్రేలియాలో ఉన్నది లేదా మా అబ్బాయి ఎక్కడో కనక్పూర్లోనో లేకపోతే జైపూర్లోనో ఇంజనీరింగ్ చదువుతున్నాడు యోగక్షేమాలు కనుక్కోవడం కోసం ఫస్ట్ మనం ఈ ఫోన్ కొనుక్కున్నాం అలా ఎక్కడెక్కడో కుదిరి ప్రాంతంలో ఉన్న మన పిల్లల గురించో మన తల్లిదండ్రుల గురించో క్షేమ సమాచారం తెలుసుకొని తీసుకొని మనతో ఒక వంద సంతకాలు పెట్టించుకొని మనకిస్తారు ఏ ఆధారం లేకుండా ఫోన్లో నీకు లోన్ ఇచ్చేస్తానని ఎలాగ ఇచ్చేస్తున్నారు ఎలా ఇచ్చేస్తారు అసలు మనం పోతాం తర్వాత వాడు మనం కట్టవలసిన అమౌంట్ కట్టకపోతే మన కొన్ని వీడియోస్ తయారు చేసి ఈ అమౌంట్ కనుక మీరు కట్టకపోతే ఈ వీడియోస్ అన్ని సోషల్ మీడియా గ్రూప్లో పెట్టి అంటాడు నీకు పదివేలు ఇచ్చి లక్షలు అవుతాడు ఆ లక్ష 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 లాస్ట్ ప్రోక్ లాగేస్తాడు కాబట్టి ఫోన్లో వచ్చే ఎటువంటి లోన్స్ జోలికి వెళ్ళకండి ఈవేళ నెంబర్ ఆఫ్ బ్యాంక్స్ ఉన్నాయి మనకే ఫోన్ చేసి మీకు లోన్ ఇస్తామని ఫోన్ చేసి అడుగుతున్నారు అదేనా